Hello అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. నేను ప్రసాదం చేశాను. ఇప్పుడు శివరాత్రి వస్తుంది కదా, ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ ప్రసాదం కోసం నేను ఒక బౌలు గోధుమ పిండిని తీసుకున్నాను. ఏ బౌలుతోటైతే గోధుమ పిండి తీసుకున్నామో అంతే బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లాన్ని ఇప్పుడు కరిగించుకోవటం కోసం ఒక గిన్నెలో వేసుకొని ఎంతైతే బెల్లం తీసుకున్నామో దానికి డబల్గా వాటర్ తీసుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నెని పెట్టి బెల్లము కరిగే వరకు ఉంచితే సరిపోతుంది. ఈ విధంగా కరిగిన తర్వాత ఈ గిన్నెని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత త్రీ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఈ ప్రసాదానికి కొంచెం నెయ్యి ఎక్కువగా పడుతుంది. ఈ నెయ్యి కూడా వేడైన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇవి ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ బాదం పప్పును తీసుకుంటున్నాను. స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకోండి. ఈ బాదం పప్పులు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం జీడిపప్పును తీసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లు తీసుకున్నాను. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో తీసుకోవాలి. ఇదే నెయ్యిలో తీసుకున్న గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. స్టవ్ ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోండి. ఈ గోధుమ పిండి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పిండి మాడిపోకుండా చూసుకోండి. పిండి మాడిపోయిందనుకోండి హల్వా చేదొస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఈ పిండి ఫ్రై అయింది లేనిది ఎలా తెలుస్తుందంటే, పిండిని ఫ్రై చేసేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, అప్పుడు అది ఫ్రై అయినట్టు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకొని యాడ్ చేయండి. ఈ వాటర్ని యాడ్ చేసిన వెంటనే ఈ పిండి దగ్గర పడుతుంది. అందుకనే ఉండలు రాకుండా త్వరగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు స్పూన్ని ఈ విధంగా అంటూ కలుపుకోండి, ఉండలు లేకుండా కలుపుకోవచ్చు. చూసారా ఎలా దగ్గర పడుతుందో? ఈ విధంగా కలిపిన తరువాత అడుగున కొంచెం కొంచెము అంటుకున్నట్లుగా ఉంది కదా, అప్పుడు కొంచెం నెయ్యిని యాడ్ చేసి అంతా కలిసే విధంగా కలుపుకోండి. మరి నేను చేసే ఈ ప్రసాదము మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం యాలకుల పొడిని యాడ్ చేశాను. ఇప్పుడు అంతా కలిసే విధంగా కలుపుకోండి. ప్రసాదానికే కాకుండా మామూలుగా స్వీట్ తినాలనుకున్నప్పుడు కూడా ఇలా చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేయాలి. ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి చేసి చూడండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోండి. ఈ ప్రసాదం మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటే ఒక లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.